హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొంచెం కొత్తగా, డిఫరెంట్గా, టేస్టీగా ఎలా చేసిందన్నది మీరు వీడియోని కిట్ చేయకుండా చూసేయండి. మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇదేనండి జామకాయతో రోటి పచ్చడి. ఎంత సూపర్ ఉంటుందంటే వేడివేడి అన్నంలా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే కడుపు నిండా తినేయచ్చు, అమృతం లాగుంటుందండి. మీరు జామకాయ పచ్చడి, రోటి పచ్చడి చేయని వాళ్ళు ఒక్కసారి ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుందండి. మనకు తిన్నాక, అన్నంలో తిన్నాక ఒక 2-3 గంటల దాకా మన నోట్ల నుంచి ఎంత నోరైతే సూపర్ ఉంటుంది, అంత బాగుంటుంది అన్నట్టు, అంత టేస్టీగా ఉంటుంది నోరైతే, అంత సూపర్ ఉంటుంది పచ్చడి సుతం. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. అట్లనే కొన్ని మెంతులు ఒక పావు స్పూన్ దాకా, ఒక హాఫ్ స్పూన్ దాకా ఆవాలతో తీసుకొని అవి కొంచెం దోరగా పై కావాలి. అవి కొంచెం వేగినాక ఇప్పుడు ఒక గుప్పెడన్ని పల్లీలు తీసుకోండి. అంటే స్పూన్ పరంగా చెప్పానంటే ఒక 2 స్పూన్ల దాకా అవుతాయి. ఇప్పుడు అట్లనే పచ్చిమిర్చి తీసుకోవాలి, ఒక 4-5 మధ్యలకు తుంపేసుకోండి. పల్లీలును పచ్చిమిర్చి కొంచెం వేగాలి. వేగినాక ఒక 4-5 ఎండుమిర్చి తీసుకోండి, బాగుంటాయి. రెండు పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు అవి కొంచెం వేగాలి. వేగినాక జామకాయల్ని ముక్కలు అట్లా కట్ చేసుకోండి. నేను కట్ చేసే క్లిప్ మిస్ అయిందండి, కట్ చేసి అని అవి అట్లా అంత చిన్నగా కట్ చేసుకోవాలి. జామకాయలు మనం బాగా దూరవి కాకుండా పండు కాకుండా కొద్దిగా అయితే ఇక దూరగాయ అవుతుంది అన్న కాయలు తీసుకోవాలి, అప్పుడే పచ్చడి బాగుంటుంది. మరి దూరగాయకు కొద్దిగా దగ్గర ఉంటుంది చూడండి, అసొంటి కాయలు తీసుకోండి. నేను ఇక్కడ ఒక 3 తీసుకున్న, చిన్న సైజుయే, పెద్ద అయింది ఉంటే 2 తీసుకోండి, అంటే మీరు చేసేదాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు మనం జామకాయ ముక్కలు తీసుకున్నాక వీటిని వేంపుకోవాలి. అట్లనే కొంచెం ఒక రెమ్మ చింతపండు వేసుకోండి, ఒక్క టమాటా వేసుకోండి. వేసుకొని అవి సుతం కొంచెం మగ్గాలి. మనకు పులుపు అంత బ్యాలెన్స్గా ఉన్నదండి. చింతపండు ఎక్కువ వేసుకోకండి, అంతే అట్లా వేసుకోండి సరిపోతుంది, టమాటా వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం అందులోనే. అట్లనే ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. వేసుకొని కొంచెం ఒకసారి కలుపుకోండి. కొత్తిమీర మనకు ఎక్కువ ఫ్రై కాకుండా మాయే. ఇప్పుడు మనం దాన్ని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆపుకోవాలి.
చూడండి, మనకు అట్లా ఎగితే సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆపుకొని కొద్దిగా చల్లారినాక మనం వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చాలా బాగుంటుందండి. చపాతీ, పూరి దేనితోటైనా తినచ్చు. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుంది. కంపల్సరీ మీరు జామకాయలు దొరికినప్పుడు టేస్ట్ చేయండి. మిక్సీ జార్లో వేసుకున్నాక కొన్ని ఎల్లిపాయలు వేసుకోండి. 2 గడ్డలు పొట్టు తీసేసుకోండి, బాగుంటుంది. అట్లనే ఒక చిటికెడంత పసుపు, మీ రుచికి సరిపోను సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు దాన్ని అట్లా పట్టుకోండి. బాగా మెత్తని పేస్ట్ లాగా పట్టకండి. మనం రోట్లు వేసి నూరుకుంటే ఎట్లయితుందో అట్లా పట్టుకోండి. ఇప్పుడు మనం అదే కడాయి పెట్టుకొని దాంట్లో మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాక ఒక స్పూను ధనియాలని కొంచెం కచ్చపచ్చ దంచి వేసుకోండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు ఆ పప్పు స్పూన్ చొప్పున తీసుకోండి. పోపు అంతా బాగా వేగాలి. ఇప్పుడు అట్లనే కొన్ని ఎల్లిపాయలు సుతం కచ్చపచ్చ దంచేసుకోండి, బాగుంటుంది ఎల్లిపాయ ఫ్లేవర్తో. అట్లనే కొంచెం కరివేపాకును ఒక ఎండు మిర్చి సుత వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా పోపు అంతా అట్లా కలుపుకోండి. అట్లనే కొంచెం ఇంగు వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని మనం స్టవ్ ఆపుకునుడండి. పోపు రెడీ అయింది. చూడండి, స్టవ్ ఆపుకొని మనం పట్టుకున్న పచ్చడిని అందులోకి వేసుకోవాలి. పోపులో వేసుకొని అంతా కలుపుకోవాలి. అంతే అండి, జామకాయ పచ్చడి చాలా కొత్తగా టేస్టీగా నోరుకైతే రుచిగా చాలా బాగుంటుంది. మనం ఉసిరికాయ తింటే నోరు ఎట్లా ఉంటుందో అట్లుంటుందండి టేస్ట్ అయితే. ఆ టేస్ట్ ఓనే పోదు నోట్ల నుంచి, అంత బాగుంటుంది. కంపల్సరీ ఇలా చేసుకోండి. మనకు జామకాయ హెల్త్ పరంగా చాలా మంచిది కదా, కంపల్సరీ చేసుకోండి. మీకు జామకాయలు దొరికినప్పుడు, చెట్టు ఉండింది ఉంటే ఇంకా పర్లేదండి. ఇప్పుడు దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే సరే అండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి వెళ్తుందండి. మీరు చేసుకొని ఎలా కుదిరిందో కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి.
నేనైతే మొత్తం అన్నం అంతా కూర లేకుండానే తినేసిన పచ్చడితోటి. అంత బాగుంటుందండి నెయ్యి వేసుకొని తింటేనైతే. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీలు ఉన్నాయండి. చూసి వీడియోలోకి వెళ్ళి చూడండి, ఛానల్కి వెళ్ళి నచ్చినవి చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. తప్పక.